దేవదేవో దిరారజ కూడా మమ్ము బ్రోగవేరా సుగ్రదమా. ఆ దేవదేవో దిరారజ కూడా మమ్ము బ్రోగవేరా సుగ్రదమా. ఆడికెళ్ళి లావలునైనా ఏడికల్లా లావతారేమో. వాడలు వేడలు ఎల్లు మగ వాడలు పడు సామడ దాటి రాను రాను వంటి ఒక్క తోటల వేడికి రానే వచ్చనమ్మా. తోటల వేడికి వచ్చి నువ్వులు నూకలు ఏనాడు పక్షులు పోతుంది యా తల్లి కూడా సుందరదేవి. నువ్వులు నూకలు పోతా అంటే ఒక పక్షి ఒక గూటిలో అన్న గుడ్లు పెట్టి పిల్లలు వేసి ఆడి పక్షి పిల్లలు వదిలిపెట్టి బేలంత రోగం వచ్చి ఆడి పక్షి చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఆ గూటిలో చిన్న పిల్ల పక్షులు ఉన్నాయి. తల్లి పక్షి మరణం అయిపోయాయి. మగ పక్షి మేతల కంట వేయిన కాడ ఆడి పక్షిని గూడు కచ్చుకున్న తీసుకొచ్చుకున్నది. మళ్ళీ ఇంకో ఆడి పక్షిని మారవారం తీసుకొచ్చుకున్నది. ఆ మారవారం వచ్చిన ఆడపక్షి గూడికాడికి వచ్చే వరకు గూటిలోన పిల్ల పక్షులు ఉన్నాయి. ఇవెక్కడి అయ్యా పక్షులు అంటే నా భార్య మరణం అయిపోయింది, నేను మేతలకనే వచ్చిన కాడ నువ్వు నాకు కలిసినవు, నువ్వు నాయంబడి వచ్చిన ఉంటుండు పోతావు అని మగ పక్షి అంటే అప్పుడు ఆడిపక్షి అనుకున్నది. ఈ పక్షులు పాడువాడా, ఎవరి గండవు ఎవరి పిండవు అని మనసులో పెట్టుకుని సరణయ్యా నేను తప్పకుండా సాదుకుంటా, కన్న భ్రమల కంటే సాధన భ్రమలు పెద్ద నేను మంచిగానే చూసుకుంటా మంచిగానే సాదుకుంటా అని ఈ మగ పక్షికి మరి మరవాన వచ్చిన ఆడిపక్షి చెప్పంగానే నియమే నియమే అనుకున్నది మగ పక్షి. మగ పక్షి మేతల జాడల్లో వేయింది పనవడి కాండం. మగ పక్షి మేతల జాడల్లో ఓను చూసి ఆడిపక్షి ఏమనుకున్నది, ఈ పక్షి పిల్లలు పాడబడా నాకేమారడం, ఎవరు చదవాలి ఎవరు పెంచాలి అనుకోని పల్లెరిగాయల పాట మీదకి పోయి అటువంటి ఒక రెండు రేణుక పల్లెరిగాయలు తీసుకొచ్చి పట్టుకొని గూటికాడికి వచ్చే వరకు ఆ గూటిలో ఉన్న పిల్ల పక్షులు మా తల్లి ఏమో తెస్తుందని నోరును చాపుతారు గూట్లో ఉండి. ఆ నోర్లు చాపంగానే రెండు రేణుక పల్లెరిగాయలు తీసుకొచ్చి రెండు పక్షి పిల్లల నోళ్ళల్లో ఎత్తే మింగలేక కక్కలేక గొంతుల తట్టుకోని పిల్ల పక్షులు విల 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 వెల్లాడుతారై. ఆ పక్షులు అటువంటి పక్షి పిల్లలు గూట్లకెళ్ళి మరి అటువంటి గిచ్చ గిచ్చ తన్నుకుంట గూట్లకెళ్ళి కింద వాడి విలవిల పట్టుకోని ఓ దేవుడా, విలవిల కొట్టుకోని పక్షులైనా విలవిలగొట్టుకొని గూట్లకెళ్ళి కింద దురికి పక్షి పిల్లలు విలవిలగొట్టుకొని ప్రాణం వదలంగా ఈ అటువంటి నువ్వులు నూకలు కొడుకులు బిడ్డలు తీసుకొని వచ్చి పక్షులకు నువ్వులు నూకలు పోసే తల్లి గుణసుందరి దేవి కళ్ళార చూడబట్టరా. పక్షి పిల్లలు చూసినవా పక్షి మరి అటువంటి ఆడపక్షి రెండు రేణుగ పల్లి రేలు తీసుకొచ్చి గొంతులు వేయంగా చూసింది గుణసుందరి. గూట్లకెళ్ళి ఆగో అటువంటి విల విల విలదల్లాడుకుంటా గూట్లకెళ్ళి ఎగిరి కింద పడి విలవిల కొట్టుకొని ప్రాణం వదిలే సంగతి గుణసుందరి చూసింది. మనసులో ఏమనుకున్నది, అరే రే, ఈ మానవ జీవితం ఎప్పటికీ మనవనితం కాదు. ఈ వల్ల ఇంట్లో తెల్లార్థమంటే ఆడిపక్షి ప్రాణం పోతే మగపక్షి మారవానం తీసుకొచ్చుకున్నది ఆడిపక్షిని. మళ్ళా మారవానం వచ్చిన ఆడిపక్షే పిల్ల గొంతులల్లా మరి రేణుగ పల్లె ఎరగాయలు పెడితే విలువెలు కొట్టుకొని ప్రాణం వదిలినాయి. రేపు నా ప్రాణం కూడా గట్లనే పోతే నా పిల్లలాగా అవుతారు అవ్వలారా, నా కొడుకు నా బిడ్డ ఓ దేవుడన్నా, ఒకవేళ నన్నిచ్చిన దేవుడు నాకాకు ఎంపుదే నా కొడుకు నా బిడ్డ నా పిల్లల బతుకు గట్నే అయిద్దో ఏమో అని మన అది పెట్టుకున్నది గుణసుందరి దేవి. మన అది పెట్టుకొని బీరిపోయి ఆ తల్లి బీరిపోయి బిక్కటిల్లి ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని అదే మనాది పెట్టుకొని చిన్న ఉచ్చి చిన్న ఆ అటువంటి చిన్న ఉచ్చుకుంటా ఆ తల్లి చూడు ధనాధన భవనాల వేడికి వచ్చినది. లోగిళ్ళ వేడికి వచ్చింది గుణసుందరదేవి. లోగిళ్ళ వేడికి వచ్చే వరకు ఆకలై తండ్రి కొడుక నవ్వుదిన బిడ్డ అని ఇద్దరు పిల్లవాళ్ళకి అన్నం వేసి కచ్చి చేతికిచ్చిందమ్మ. అన్నం వేసి కచ్చి ఇద్దరు పిల్లల చేతికిచ్చింది. కానీ ఆ తల్లి అన్నం వేసుకొని బుక్క నోతే పెట్టంగానే పక్షి పిల్లలు అది కత్తానై, నీళ్ళు తాగబోతే పక్షి పిల్లలు అది కత్తానై. తల్లి మనాది పెట్టుకోనే పెట్టుకోనే మనాది పెట్టుకున్న తల్లి ఆ కలకల కలకల కన్నీళ్ళు తీస్తుంది. అదే సమయంలో మనాది పెట్టుకొని నీళ్లు తాగపోయే వరకు అన్నం తినపోయే వరకు ఆ అటువంటి రోజుకింత రోజుకింత దీపంత సమరు గుంజినట్టు కట్టెకు పిప్పి తలిగినట్టు ఆ రోజుకింత రోజుకింత గుంజుకపోతుంది, ఉల్లారిపోతుంది ఆ తల్లి.
దినమింత దినమింత దీపం
ఈ అంగాది నారాయణుడా నారాయణ
పక్షవాత రోగం
ఆగుళ్ళు పువ్వుళ్ళు కాబట్టరా తల్లికి ఆ పక్షవాత రోగం అన్నా రావట్టరా ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే తల్లి ఎలిగన్ను ఎయ్యబట్టే అవ్వలారా నరాలు గుంజబట్టే ఆ తల్లికి నాభి వెకిలియ్యబట్టే ఆ కడుపులా. భగవంత ఇది ఏమి చిత్రం, నాకెన్నడనిపించలేదు ఇవల్ల అంతెట్లలో అవుతుంది, అగుళ్ళు పువ్వులు అవుతుంది, అయ్యమ్మయ్యమైతుంది, నరాలు గుంజుతానే ఈ కడుపులో నా బెగిలిస్తాంది
తెలుపవేళ నీళ్ళు.
అని ఆ తల్లి ఎర్రెర్రి చూపు చూస్తుంది, ఎలిగల్లు వేసుకుంటా. ఆ కొడుకా
అమ్మా
అపబాలరాజ బిడ్డ రూపవతి దేవి,
అమ్మా, ఆడుకునే పిల్లలు మా ఎందుకో పిలుస్తుందని దబా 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 తల్లి దగ్గరికి వచ్చే వరకు అరే రే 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 రోగం వచ్చిన కోడి పిల్ల ఏ విధంగా కొట్టుకుంటుందో ఆ విధంగా తల్లి కొట్టుకోవట్టేనా? లేవబోదామంటే లేవత్తలేదు, పక్షి దల్లాడినట్టు దల్లాడుతుంది తల్లి. ఇక అమ్మ రావే అమ్మా, నన్ను కన్నా తల్లి, కొడుకాపమాల రాజ బిడ్డ రూపవతి దేవి రాళ్ళు బిడ్డలా అని పిలిచినవే అమ్మా.
తల్లి
ఈ కొడుక రారా కొడుకా అపబాలరాజా బిడ్డ రావే బిడ్డు రూపవతి దేవి, ఇక నేను బతుకా నాకు జీవనరాలు గుంజుగా తానయ్యమయ్యమైతాంది, ఆ గుళ్ళు పువ్వులైతాంది కొడుక, ఇక నేను బతుకా
కొడుకు అబబాల రాజా రూపవతి దేవి ఇక నేను బతుకా, ఇక నేను బతుకా,
నా ప్రాణం పోతాంది కొడుక, నీ తోడ పుట్టిన చెల్లె నీ చెల్లె రూపవతి పైలము నానా. తల్లి కన్న బిడ్డను తీసే కొడుకు చేతుల పెట్టే
చేతిలో పెట్టే
చెప్తారు కదా అనుకున్నారే చెప్తారు.
ఎంత మాట అన్నవే అవ్వా, నా ప్రాణం అయ్యమ్మయమైతుంది కొడుక, దొంగలు దైవిన సందమైతుంది, నా ప్రాణం ఉంటుందో పోతుందో చెల్లెని తీసి నీ చేతిలో పెడతానన్నవే అవ్వా. ఇక అవ్వరావే అవ్వా, నన్ను కన్నా తల్లిగా నేను మొగబాయి గాని నేను ఉన్నా
తల్లి మొగవాయి నేను ఉన్నావా?
అవ్వా నీ పానం వీరంక మేం బడికి పోయి వచ్చినాక నాయన ఆకలి ఐదంది, నాయన ఆకలి ఐదందని మా నాయన అడుగుతానే అవ్వా.
అమ్మా
ఏందిరా పోరగాళ్ళు వాళ్ళ పొద్దుగాల అవను చంపుకోని ఆకలాకలని తిరుగుతల్లు నా ఎంబడని మా నాయన కోపం వచ్చి దెబ్బ కొడితే మంది ఇల్లా పొందా మేము పోతే అవ్వా వాళ్ళ పొద్దుగాల
ఉన్నా దేవా పొద్దుగాల
అవను తప్పుకొని
అలవాపుకొని
వాళ్ళ పొద్దుగాల అమ్మను తప్పుకొని మా ఇంటికి ఎందుకు వచ్చినవురా పొట్టగా నీ పోరగాళ్ళు మా ఇళ్ళ పొండి తిరుగుతారు జిట్టికల్లా పోరగాళ్ళ అని. ఇక ఎంతమంది అవ్వా మమ్మల్ని కూడా తరం అవ్వంగా, ఎంతమంది అవ్వా మమ్మల్ని తిడతారు అవ్వంగా.
ఎంతమంది ఎంతమంది అవ్వా
అవ్వా మా నాయన కొట్టినాడు, మా నాయన తిట్టినాడు, నేను 5 ఏళ్ల కైపూర్ణం గుడ్డగోసి పెట్టుకొని ఈ అయ్య కల్లా బర్రెలకో దుడ్డలకో జీతం ఉండి బతుకుతా గాని నా చెల్లెడి విల్లవ్వా ఏడాదికి 12 పండుగల ఆడి పిల్లలకు దసరా పండుగ పెద్దలు అన్నారు.
కొడుకా
ఆ ఉన్న పిల్లలకు అవ్వవీన బోగాటకం అన్నారు. అవ్వ చచ్చిపోయిన పిల్లల బతుకు చూస్తలేవా అవ్వా. అవ్వ నాకు గా చీరలు కావాలంటే తల్లి బోరి బాలవాడి చీరలు కొంటది. అవ్వ నాకు గా గాజులు కావాలంటే తల్లి బోరి బాలవాడి గాజులు కొంటది బిడ్డకు. అవ్వ నాకు గా బట్టలు కావాలంటే తల్లి కూలి చేసి కైకిలి వేసి 10 వెనక 10 దాసి ఆ బిడ్డకు బట్టలు తీసుకుంటది. నాయనా నాకు గా బట్టలు కావాలి, గీ గాజులు కావాలి, గా పూలు కావాలని నా చెల్లె దూము చేసిన్నాడు. మా నాయన కొడుతుడో తిడుతుడో కోపగించుతాడో అవ్వా. నీ తోడ పుట్టినోళ్ళు
పరోడా
కూడబుట్టినోళ్ళు కూడబెరిగినోళ్ళు
కూడబెరిగినోళ్ళు నీకు అక్క ఎల్లళ్ళు ఉండబడికే మా చిన్నవ్వల ఇంటికి పోయత్తు, పెద్దవ్వల ఇంటికి పోతే నా అక్క పిల్లలని ఆదరిస్తారా అవ్వా. నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మ రాజా నా అంతు పాన.
తల్లి కొడుకు మాటాలైనా చెవున పెట్టినాది.
మాటలైనా చూడబెట్టినాయి.
కొడుక రారా కొడుక అబ్బా బాలారాజా,
రాజా కొడుకా బాబాల రాజా,
ఇప్పుడు అన్నమాట ఓ కొడుకా, ఇప్పుడన్నమాట నోటికి ఎట్లా వచ్చే?
నోటికెట్లా వచ్చే?
ఓ కొడుకా బాలరాజా, అవ్వా నీ కళ్ళల్లో ఎములు కనబడతల్ల వాళ్ళతోటి నేను రాను నా అందుకు మా అవ్వని తనని చెప్పు, నా కొడుకుని తనని చెప్పు అన్నవా కొడుకా. నీ సావు కోరన్నా కొడుకా, నిన్ను అన్నది నిన్ను 9 నెలలు మోసి 10 నెలలు పక్కలేసుకోని నా ఎత్తు కొడుకును వేసుకున్నది. నీ సావు కోర తందుకే నా కొడుకో. నేను కూకే పొద్దునరా, నువ్వు పొడిసే పొద్దు, నేనెన్నడుకున్నా రాలే పువ్వును రంగులెందుకు కొడుక, నువ్వు చెట్టు వీరి మొగ్గవు నానా. ఇయ్య వద్దు వద్దు కొడుక వలా బుద్ధి కాదు,
వద్దు కొడుకా వల బుద్ధి కాదు.
నేను కోటి నోములు నోమి ఓ కొడుకా, కోటి నోములు నోమి మిమ్ములను కన్నా
కోటి నోములలో మిమ్ములను వెళ్ళ.
కొడుకు నన్ను చచ్చిపోతాను, నా ప్రాణం పోతుంది. నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు ఎంపు దండు మీ చెల్ల పైలము కొడకాని బిడ్డను తీసి కొడుకు చేతులు పెట్టి పైలమారి చెప్పుదన్నమ్మా.
ఆ మాట చెప్పంగా కత్రికాడి వేయిన భరత ఏలే రాజ్యం విరతము చేసి కచ్చీరి బంది పెట్టి భవనాల వేడి కచ్చిండగా రావా. పిల్లలతోటి చెప్పే మాటలు ఇంట ఉన్నాడు. ఓ అమ్మా, ఆ తులసింగరాజు భార్య దగ్గరికి వచ్చి, బామా గుణసుందరదేవి, దినవింత దినవింత దీపంతల సమరువుల గుంజుకపోతాను, నీకేమనిపిస్తుంది? నీకు ఏం రంది పెట్టుకున్నావంటే ఎన్నడే మాట చెప్పలేదు. పిల్లలకేమో బుద్ధులు చెప్పుదాను, పిల్లలకు జ్ఞానాలు చెప్పుదాను, నీకేమనిపిస్తుందని తల మీద చెయ్యేసి తలగుళ్ళు చదిరిండు కాదురా. అయ్యో ఓ బామ గుణసుందరదేవి, ఓ బామ.
అదే సమయంలోన మరి అటువంటి కచ్చరికాడ ఉన్న భర్త చింటికచ్చి ఆ మాట వలకంగన, నాదా ఇక నేను బతకలేనయ్యా, నా కళ్ళల్లో ఎవరు కనబడి రారమ్మను నా ప్రాణం గుంజుతాండ్రు, పెంటమీరు కోడి పిల్లను గద్దదన్నుగా పేనట్టుగా నా ప్రాణం ఉంటదో పోతదో, మన కొడుకు పైలం మన బిడ్డ పైలమయ్యా, నా తల మీది బరువు తీసి నీ తల మీద పెడతాననే నాదా.
నిన్ను పిల్లల కోడిని చేస్తానా నా భుజం మీద కావడ తీసి నీ భుజం మీద పెట్టిపోతాన్నా. మన కొడుకు పైలము, మన బిడ్డ పైలము నానా. నేను అటువంటి పండ్ల తోటల్లా పక్షులకు నువ్వులు నూకలు పోతామని కొడుకును బిడ్డను తీసుకొని పండ్ల తోటల్లో పోయి నువ్వులు నూకలు పోయాంగా గూట్లే అటువంటి చిన్న పక్షి పిల్లలు ఉంటే ఒక్క ఆడ పక్షి పిల్ల నోళ్ళల్లా గొంతులల్లా పల్లెరుగాల పెడితే మింగలేక కక్కలేక విలవిల కొట్టుకుంటా గూట్లకెళ్ళి కింద పడి విలవిల కళ్ళాడి ప్రాణం వదులంగనని కళ్ళార చూసిన్నయ్యా. నేను అన్నం తినబోతే పక్షి పిల్లలే ఆది కత్తానై, మంచి నీళ్లు తాగబోతే పక్షి పిల్లలే ఆది కత్తానై. నాకు అదే మా నాది తలిగిన కాడికి వెళ్ళి నాదా నాకు అంత ఎట్లనో అవుతుంది, నాదా నాకు పక్షవాత రోగం వచ్చి నా ప్రాణం పోతాంది, మన పిల్లలు పైన సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా, చంపుకుంటే ప్రాపం ఉంటదయ్యా, పిల్లలాగం చెయ్యబోకునా. నీకు కోపం వచ్చి నువ్వు దెబ్బ కొట్టినాడు, మాకు మామ లేదు మా బాబు కొట్టిండని ఇయ్యా ఏ బాయి చూసుకున్ననాదా నాదా, ఏ సెలవు చూసుకున్ననా నాదా, కన్న కడుపు గండి పోతదయ్యా, ఆ కన్న కడుపు లూటి పోతదయ్యా. మూడు ముళ్ళ బంధం 7 అడుగుల బంధం ఎడవాసి పోతాన్నా నాదయ్య, నా ప్రాణం పోతాంది, నన్ను 7 ఏళ్ళ పిల్లనాడు నాదా. నా వయ్య తీసి నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు ఎత్తే నన్ను ఆడదంటే 3 వరుసలన్నవు, నీకెన్ను రాయంగా రాదా, నన్ను చెల్లె లెక్క చూసుకున్నవయ్యా, నీకన్నం పెట్టంగా నాదా, తల్లి లెక్క చూసుకున్నవయ్యా. పాప నా గడియ సేపు రాదు, నన్ను భార్య అంట నమ్మినావు నాదా, నన్ను ఒక్కనాడు కొట్టలేదు, ఒక్కనాడు తిట్టలేదు. చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, బలగాన్ని మర్చిపోతుంది. చేసుకున్న భర్త లంగే దొంగే తాగుపోతు తిరుగుపోతు కొట్టటోడు తిట్టటోడైతే ఆడదానికి అవ్వయ్యాది కత్తరు, అన్నదమ్ములు వాది కత్తరయ్యా. ఇయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే నానా, మన పిల్లలాగమైతారు, మన పిల్లల పేరుకుదే కీర్తికిదే, మన పిల్లలు పైలవు నాదా, నా ప్రాణం పోయినాక నువ్వు మారు లగ్గమాడ పోకునాదా, మళ్ళ పెళ్లి చేసుకోకునాదా, మారు లగ్గమాడ నాను నాదా, నా చేతిలో నా చేయి అయ్యినాదో.
మారులగ్గం అంట్ల ఓను బామా, నా మనసు ఒప్పవోదు బామా. అరే రే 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 రే, నేను మారులగ్గం ఆడ మళ్ళీ పెళ్లి చేసుకోను, నా తోడు నీ తోడు బామ, మన కొడుకు అపబాల రాజు తోడు, మన బిడ్డ రూపావతి తోడమ్మా. ఎంత కష్టం వచ్చినా భూమి మీద బతుకుత, పిల్లల ప్రబుద్ధుల ఎత్త, పిల్లల పేరుకు తెత్త, పిల్లల కీర్తికి తెత్త బామా. ఆ పక్షులు ఎన్ని శాపన పెట్టినా ఏమిటే గుణసుందరి, ఏమి నీ పుణ్యం పాడవడ, నువ్వు ఎందుకు పుణ్యం చేసినవు, ఈ పక్షులు ఎందుకు తయారు చేసినవు, నువ్వు చేసిన పుణ్యం వల్ల మా తల్లి గుడ్లు పెట్టి గుళ్ళు పెట్టి మమ్మల్ని కానీ భూమి మీద వేసిపోయింది. మాకచ్చిన అనుభవం నీ పిల్లలకు రావాలి, మా తల్లికి వచ్చిన అనుభవం నీకు రావాలని ఆ పిల్ల పక్షులు శాపన పెట్టినయా. బామా గుణ సుందరదేవి పక్షి భాషలు అర్థమైన తల్లివి బామా. చిన్ననాటి కాడికొల్లే వాళ్ళే కొడుకులు అనుకున్నాం, పక్షులు వాళ్ళే బిడ్డలు అనుకున్నామమ్మా. ఆకులు దాపిస్తే బక్క గొడ్ల పానం పోతుందా బామా గుణ సుందరి దేవి? ఆ పక్షుల పాపము కలిగి నీ పానం ఎందుకు పోతుంది? అప్పటికిప్పటికన్నారు మనాది రోగానికి మందు లేదన్నారు బామా. నువ్వేం మనాది పెట్టుకోకమ్మా, నీకే రోగం వచ్చినా నా తనువు తాకడ పెట్టి నిన్ను బతికించుకుంటే నువ్వు బాధపడకు, పిల్లల దాస్తా పిల్లల పెద్ద చేస్తాను అన్నాడు. ఎటుకో
పిల్లలు చదువుకుంటున్నాడు. ఆ మాట వలకి వరకు ఆ తల్లి చూడు మిలమిల మిలమిల పిల్లల ముఖం బాగా చూసింది. భర్త ప్రాధాన కాడ తల పెట్టి తల్లి విల్ల విల్లా కొట్టుకున్నదమ్మా. విడు వట్టే ప్రాణమైన తల్లో.
బామాగుణ సుందరిదేవి లేవే, బామాగుణ సుందరిదేవి లేవే అని వరకు భార్య పానం ఎప్పుడో ఎల్లిపాయనా. కొడుకు అమ్మ బాలరాజు బిడ్డ రూపవతి దేవి గిద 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 ఉరికత్తి అమ్మరావే నన్ను అన్న తల్లు కని భూమి మీదేసి కాదు అమ్మా, మగత్తావేమి చూసినావే, మా బాధాలేమి చూసినావే అవ్వా. ఏడేళ్ల పిల్లల్నాడు మమ్మల్ని ఆయన చేతిలో పెట్టి కాలం ఎత్తివా అవ్వా. మా నాయన మగబాయి గాడు మాకు తానం పోతాడా, మాకు ఇడిచిన బట్టలు విండుతాడా, మాకు అన్నం పెట్టి సాగదోలుతాడా అవ్వా. ఇక అవ్వలేని పిల్లల ఎత్తివా, తల్లి లేని పిల్లలంటే అవ్వా, ఏడిళ్ళ పిల్లి కూరలమ్మా, ఎత్తుకొల్లా సిబ్బులు అన్నరమ్మా. అమ్మరావే నన్ను కన్న తల్లి అవ్వా, నీ తోడ పుట్టినోళ్ళు నీకు అక్కలు ఉండేపటిగా మేము పెద్దవాళ్ళు ఇంట్లో పండి పోదువా అవ్వా. నీ తోడ పుట్టినోళ్ళు చెల్లెళ్ళు ఉండేపటికే మాకు చిన్నమ్మల ఇంట్లో పండి పోతే 10 రోజులు ఉంచుకొని తలకు పెరిగి పోసి కొత్త బట్టలు వేసి 10 రోజులు అరుచుకొని సాగదోలుతారా అవ్వా. మాకు దిక్కు దీవు లేకపాయే అవ్వా, తల్లి లేని పిల్లలంటే అవ్వా, తల్లి లేని పిల్లలకు పుట్ట పెద్దలందరూ రోళ్ళ కాడ రోకళ్ళ కాడ మా ఇళ్ళ పండి ఎందుకు వచ్చినవరో పొట్టగాంజి పోరగాళ్ళు జిట్టుగాళ్ళ పోరగాళ్ళ అని ఎంతమంది తిడతారో అవ్వా, ఎంతమంది కొడతారో అని తల్లిదండ్రి తల్లి చేసిన పనులు అది చేసుకుంటా తలాపు రేవుల్లో కూర్చొని అవ్వో అవ్వ అని ఇద్దరు పిల్లలు ఏడుస్తా ఉన్నారు.
మరి సావు మాత్రం ఆగుద్దా?
ఆగదు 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 ఆగదు.
ఇంటి ఇంటి ముందటోళ్ళు, వాడ పక్కోళ్ళు, వంట పక్కోళ్ళు అందరు జిబ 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 మంది కూడిరు.
అరే.
అయ్యో బిడ్డ, మేమైతే మీకేముండు, మీ నాయన అయితే మీకేముండు, అటువంటి మీ నాయన లేడా, మీ అవ్వ పానం పోతే. మరి ఏడవ కుర్రి బిడ్డలారని అగో అటువంటి చూసినవా, ఎవలకు తీరే చెప్పుటోళ్ళు వాళ్ళకు తీరే చెప్పుతాను. అరే ఆనాడు ఆ తులసంగరాజు అన్నారు. తులసి.